తిరుప్పావై నాలుగో pasuram. భగవంతుని నాలుగో స్థానం అంతర్యామి pasuram. మనిషిని మనిషిగా తీర్చిదిద్దే వ్రతం ఇది. మానవ జన్మకు సాఫల్యాన్ని ప్రసాదించే ధనుర్మాస వ్రతం మనలో కోరిక అంటూ కలిగితే చాలు, ప్రకృతిలోని శక్తులంతా సహకరిస్తాయి, దేవతలంతా సహకరిస్తారు. మొదటగా మనకు భగవంతుని తత్వాన్ని వివరించింది ఆండాల్ తల్లి. ఈ దివ్య తత్వాన్ని నారాయణ అని అంటారు. ఈ తత్వాన్ని మనం ఏ రూపంలో అయినా గుర్తించవచ్చు. వేదవ్యాస భగవానుడి కుమారుడు శ్రీశుకుడు ఇట్లా అంతటా దైవాన్ని దర్శించుకునేవాట. దేనిపై పెద్దగా వ్యామోహం లేని వాడవటంచే అలా వెళ్ళిపోతుంటే పుత్ర వ్యామోహంచే వేదవ్యాసుడు అతని వెంట పరిగెత్తేవాట. పుత్ర అని తన పిలుపుకు ఆయన స్పందించకపోయేసరికి పక్షులు ఓయ్ అని పలికేవట. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే శ్రీశుకునిలో ఉన్న తత్వమే అన్నింటిలోనూ ఉంది. అన్నింటిలోనూ ఉంది కనుకనే అలా స్పందించాయి. ప్రతి వస్తువులోనే అది ఉండి నిలబెడుతుంది. దాన్ని మనం చూడగలగాలి కానీ కంటికి కనబడదు. కాబట్టి మనం ఈ తత్వాన్ని అంతర్యామిగా గుర్తించాలి. ఆండాల్ తల్లి మనిషిలోని మంచితనాన్ని మేల్కొల్పటానికి ధనుర్మాస వ్రతం చేసింది. మనల్ని అట్లానే ఆచరించమంది. అందరితో కలిసి ఆచరించాలి అని చెప్పింది. అందరితో కలిసి చేస్తేనే అనుభవయోగ్యం అవుతుంది. అందరికీ సామూహికంగా క్షేమం కలగాలని అని మనం చేస్తున్నాం. అలాంటి వాణ్ణి ముముక్షువు అంటారు. మనం ఒక ముముక్షువుగా బ్రతకగలగాలి. తత్వాన్ని అంతటా చూడగలగాలి. తీపికి రూపమేమిటి? వివిధ పదార్థాలలోనే చూడగలం. అలాగే పరమాత్మ తత్వాన్ని మనం కంటితో చూడలేము కనుక మన వంటి వారికి ఇష్టమయ్యే మన వంటి రూపాన్నే ధరించి మన ఆరాధనలు అందుకోవటానికి చేరుతుంది ఆ బ్రహ్మతత్వం. కానీ అది మాత్రమే ఆయన రూపం కాదు. సామాన్యంగా భగవంతుడు తన పరివారం అందరితో కలిసి ఉంటాడు. లోకంలో ఒక్కొక్క ప్రయోజనం కోసం వివిధ దేవతలను ఆశ్రయిస్తారు. కానీ ఒకరిని ఆరాధించి సకల ఫలితాలు పొందాలంటే ఏదైనా సాధన ఉందా అంటే అది నారాయణుని ఆశ్రయం తప్ప ఏదీ లేదు. ఎందుకంటే సకల ఫలప్రదోషి విష్ణు అనేది మనకు ఋషి వాక్కు. మిగతా వారంతా ఏకైక లభాయ అంటే సర్వలాభయ కేశవ అంటారు. ఒక పరమాత్మను మనం ప్రసన్నం చేసుకుంటే ఇతర దేవతలంతా సహకరిస్తారు. మళ్ళొకసారి చెప్పుకుందాం. మిగతా వారంతా ఏకైక లాభయ సర్వలాభయ కేశవ అంటారు. ఒక పరమాత్మను మనం ప్రసన్నం చేసుకుంటే ఇతర దేవతలంతా సహకరిస్తారు. అందరూ భయపడే యముడు చెప్పిన మాటలు ఏమిటంటే, విష్ణు భక్తుల జోలికి తన దూతలను వెళ్ళవద్దని. భగవత్ప్రేమ కలిగి విష్ణువుకే అంకితమయ్యే వాళ్ళంటే యముడు కూడా భయపడుతుంటాడు. నారాయణ స్మరణ చేయుటచే యమదూత అజామీయును వదిలి వెళ్తారు. విష్ణుదూతలు అతన్ని తీసుకుపోతారు. భారతంలో అజామయుడు సన్నివేశంలో ఇది చెప్పబడి ఉంది. అలాగే ఏ దేవతను కొలిచినా ఆయా దేవతల ద్వారా, ఏ దేవతను కొలిచినా ఆయా దేవతల ద్వారా ఫలాన్ని ఇచ్చేది నేనేనయ్యా అని భగవద్గీత 7వ అధ్యాయంలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనం ఒక శ్రీకృష్ణ పరమాత్మను ప్రసన్నం చేసుకుంటే మిగతా దేవతలు తామంతట తామే సహకరిస్తారు. వచ్చిన దేవతల్లో ముఖ్యుడైన వర్షదేవునికి ఆండాల్ చేసిన విన్నపం ఇలా ఉంది. సముద్రంలో నుండి నీళ్ళన్నీ గ్రహించి నిర్వహించేవాడా వానదేవా పర్జన్య, ఏ మాత్రం నీవు చేయి దాచుకోవద్దు. ఉదారంగా నీవు సముద్రం అడుగున లోపలి దాకా వెళ్ళి పీల్చుకో. ముందు నీవు తృప్తిగా కడుపు నింపుకొని చాలా ఎత్తుకు వెళ్ళాలి. సృష్టి కార్యం చేయడానికి ముందు స్వామి ఎలాంటి నీళ్లు కాంతి తరంగాలు కలిగి ఉంటాడో అట్లాగే నీ ఆకారాన్ని సరిదిద్దుకో. బీటలు వారి ఉన్న ఈ భూమికి ఒక్కసారిగా కురవకూడదు. మొదటగా మెరవవలె, తర్వాత ఉరమవలె, తర్వాత కురవవలె. ఆ మెరవటం ఎట్లా అంటే సుదర్శన చక్రం మెరుస్తున్నట్టుగా ఉండాలి. ఎట్లా ఉరమాలి అంటే శ్రీ పాంచజన్యంలా శంఖం ధ్వనిలా ఉరమవలి. ఆ ధ్వని ద్వారా భగవంతుణ్ణి ద్వేషించే వాళ్ళు కూడా భక్తులుగా మారేట్లుగా ఉండాలి. ఇక కురవడం స్వామి వేసే బాణాల వలె కురవాలి. అందరూ సుఖించేందుకు వర్షించు. మార్గశిర స్నానం కోసం మాకు సరిపడేంత నీరు ఉండేలా వర్షించు. ఆండాళ్ తిరువడిగలే శరణం.